Welcome to box office. నేను కావ్య. అక్కినేని అఖిల్ గత కొంతకాలంగా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాలని తపిస్తున్నాడు. ఏజెంట్ మూవీ డిజాస్టర్ అవ్వడంతో రెండేళ్లు సైలెంట్ అయ్యాడు. ఈ మధ్య లెనిన్ అనే సినిమాను సైలెంట్ గా సెట్స్ పైకి తీసుకువచ్చాడు. ఇటీవల పుట్టినరోజుకు గ్లిమ్స్ రిలీజ్ చేస్తే యూట్యూబ్ ని షేక్ చేసింది. ఇప్పటి వరకు అఖిల్ చేసిన సినిమాలకు పూర్తి భిన్నంగా లెనిన్ ఉండబోతుందని, ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు అఖిల్ తో స్టార్ ప్రొడ్యూసర్ భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇంతకీ ఆ సినిమా ఏంటి? ప్లాన్ చేస్తున్న ప్రొడ్యూసర్ ఎవరు? లెనిన్ సినిమా కాకుండా అఖిల్ కోసం నందు అనే రైటర్ స్టోరీ రెడీ చేశాడని, ఈ కథ నచ్చి అఖిల్ ఒకే చెప్పాని టాక్ వచ్చింది. అలాగే ఎప్పటి నుంచో అఖిల్ ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ లో సినిమా చేయాలి. అనిల్ అనే కొత్త దర్శకుడు అఖిల్ కోసం సోషియో ఫ్యాంటసీ స్టోరీ రెడీ చేశాడు. దీనికి ధీరా అనే టైటిల్ కూడా అనుకున్నారు. ఈ పాటికే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళాలి. కానీ ఈ నిర్మాణ సంస్థ విశ్వంబర మూవీ రిలీజ్ అయ్యే వరకు కొత్త సినిమాను స్టార్ట్ చేయాలి అనుకోవడం లేదు. అందుకనే ఇంత ఆలస్యం. లేకపోతే అఖిల్ తో అనిల్ సినిమా ఎప్పుడో సెట్స్ పైకి ఉండేది. ఇదిలా ఉంటే ఇప్పుడు అఖిల్ తో స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఓ సినిమా చేయాలని అనుకుంటున్నారు. ఇటీవల దిల్ రాజు మలయాళంలో మార్క్ మూవీ తీసిన హానిఫ్ అనే డైరెక్టర్ కు అడ్వాన్స్ ఇచ్చి లాక్ చేశారు. కథ కూడా రెడీగా ఉందట. కాకపోతే హీరో ఎవరు అనేది ఫైనల్ కాలేదని వార్తలు వచ్చాయి. ఇప్పుడు హానిఫ్ దగ్గర ఉన్న కథకు అఖిల్ అయితే కరెక్ట్ గా సెట్ అవుతాడని అనుకుంటున్నారట. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందట. ఇది డిఫరెంట్ గా జరిగే న్యూ ఇయర్స్ క్రైమ్ థ్రిల్లర్ అని అఖిల్ అయితే ఈ జోనర్ లో సినిమా చేయలేదు కాబట్టి కరెక్ట్ గా సెట్ అవుతుందని ప్లాన్ చేస్తున్నారట. మరి ప్రచారంలో ఉన్నట్టుగా అఖిల్ తో మూవీ సెట్ అవుతుందేమో చూడాలి.